నమస్తే friends, welcome to Blossom channel. ఇది పెసరపప్పు పాయసం అండి. పెసరపప్పు బెల్లము చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండాకాలం చల్లదనాన్ని కూడా ఇస్తుందండి. పెసరపప్పు చాలా కమ్మగా ఉంటుంది. ఒక గ్లాసు నానబెట్టుకోవాలండి. కొంచెం ముందు నానబెట్టుకుంటే కుక్కర్లో ఒక్క విజిల్కే బాగా ఉడికిపోతుంది. ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇలా కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక్క విజిల్ చాలండి, ఒక్క విజిల్కే ఆఫ్ చేసేయాలి. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకుని పెట్టుకోవాలి. ఇది కుక్కర్లో పెట్టాము చూడండి. ఒక్క విజిల్కి బాగా మెత్తగా ఉడికిపోయింది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని జీడిపప్పులు అవి వేయించుకోవాలి. జీడిపప్పులు, కిస్మిస్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేయించి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి నెయ్యి ఉంది కాబట్టి ఒక కప్పు సేమియా, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు సేమియా ఈక్వల్ కొలతలు తీసుకుంటే కూడా బాగుంటుందండి. ఇది కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు పక్క స్టవ్ పైన వాటర్ వేడి చేసి పెట్టుకున్నానండి. ఆ వాటర్ దీనిలో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనివ్వాలి. ఎందుకంటే పెసరపప్పు ఆల్రెడీ బాగా ఉడికిపోయింది కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనిచ్చి తర్వాత ఈ పెసరపప్పులోకి వేసేయాలండి. మనకి గట్టిగా కావాలన్నా ఇలానే ఉంచుకోవచ్చు, లేదైనా మనం ఇంకా కొంచెం వాటర్ కాంచి దీనిలో పోసుకోవచ్చు. కెటిల్లో కానీ వేరే పాత్రలో కానీ వేడి నీళ్ళు కాంచి పోసుకుంటే తొందరగా అయిపోతుంది. ఒక ఒకటిన్నర కప్పు బెల్లం, ఏలకల పౌడర్ అండి దంచి పెట్టుకున్నాము. ఇది వేసి ఆల్రెడీ మనము మిక్సీకి వేసుకున్నాము కదా పచ్చి కొబ్బరి, దాన్ని ఇలా వేస్తున్నాం. అంతేనండి, పెసరపప్పు పాయసం ready. Tasty and healthy recipe. మనము అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు.